పెద్దలందరికీ నమస్కారం. నా పేరు Puna Pradeep Kumar అండి. నేను స్వర్ణకారుని మరియు micro artist, leaf artist and string art. ప్రతి ఒక్కటి పెన్సిల్ కానీ పెన్ కానీ ఏది వాడను, జస్ట్ దారంతోనే ఫేసెస్ కానీ నేమ్స్ కానీ ప్రతి ఒక్కటి చేస్తూ ఉంటాను. మన గిఫ్ట్స్ కోసం యూనిక్ గిఫ్ట్స్ అని అంటారు, చాలా యూనిక్గా ఉంటాయి అవి. ఏదంటే 12 వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి నాకు. 12 వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి నాకు. 2012 నుంచి స్టార్ట్ చేశాను నేను. ఇప్పటికీ కొన్ని వందలు ఆకులపై చేశాను. ఇప్పుడు స్ట్రింగ్ ఆర్ట్ కానీ థ్రెడ్ ఆర్ట్ కానీ ఇప్పుడు ఏ పండుగ వచ్చినా కానీ ఒక మంచి మెసేజ్ అయినా ప్రతి ఒక్కటి ఏ పండుగ అయినా ఏదైనా బర్త్డేస్ కానీ మన పెద్దవాళ్ళ బర్త్డేస్ కానీ ఏవైనా కానీ ఇట్లా ఆకులపై కలం కానీ ఏదైనా కంపల్సరీ ఆకుల మీద చేసి ఆ రోజు బయట పంపుతాను నేను. ఇది నేమ్స్ అయితే మనకు 1500 నుంచి స్టార్ట్ ఉంటాయి, జస్ట్ నేమ్స్. ఈ ఫేస్ అయితే మనకు 3000, 5000, నేను చేసే 15,000, 20,000 వరకు కూడా ఉన్నాయి. దీంట్లో క్వాలిటీస్ మెటీరియల్స్ ఇది మనకు మినిమం 1 వీక్, వేరే 15 డేస్ కూడా పడతాయి కొన్ని కొన్ని. అంటే నేను ఇది ఒక్కటే దీని మీద ఫోకస్ చేయను కాబట్టి అంత టైం తీసుకుంటాను. నాది మెయిన్ ఏంటంటే వృత్తిరీత్యా స్వర్ణకారుడు నేను. ఖాళీ సమయంలోనే ఇలాంటివి నేను చేస్తాను. అట్లా సచివాలయం ఇది ఆకుపైన, ఇది సీఎం కేసీఆర్ ఇది. ఇది మా మల్కాజ్గిరి ఇప్పుడు లేడు ఎమ్మెల్యే, మాజీ MLA Mynampally Hanumantharao. Polio drops పిల్లలకి ఇది నేను ఆ రోజు కంపల్సరీ నేను చేపిస్తానండి. ఇది చేసి పోలియో డ్రాప్స్ అందరూ వాడాలి, ఏ ప్రాబ్లమ్స్ రావద్దు పిల్లలకి అనే ఉద్దేశంతో ఒక మెసేజ్. బండి సంజయ్ కేంద్ర మంత్రి, ఈటెల రాజేందర్ గారు, ఇది నేను మైక్రో ఆర్టిస్ట్ Puna Pradeep Kumar. అట్లా లతా మంగేష్కర్ కానీ, డాక్టర్ అంబేద్కర్, మోడీ, రామ సీత. ఇది నిన్న 2 డేస్ అవుతుంది చేసి, మహాకుంభమేళది 2 డేస్ అవుతుంది. ఇది కూడా పేపర్లో వచ్చింది. టీచర్స్ డే కానీ.